హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సభ్యులందరికీ, సబ్స్క్రైబర్లకి, మా సంఘ సభ్యులకి, ఇతర మహిళలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుని అయితే ఈ వీడియో తీస్తున్నాను. నా వీడియోలో 500 సబ్స్క్రైబర్లు అయితే దాటడం జరిగింది. ఇంకొకరైతే 600 వరకు అయితే చేరింది. అంటే 480 దాటింది ఫస్ట్ అయితే నిన్న. ఇన్ని రోజులు మా పిల్లలకి వాళ్ళ ఒక్కరికే ఓకే చేసుకున్నారు తప్ప ఇంకెవరికి చెప్పలేదు వాళ్ళు. సరే, వాళ్ళ ఇష్టం, బలవంతం ఎందుకని నిన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకు గ్రూప్లో పెట్టారు వాళ్ళు. నిన్న 100 సబ్స్క్రైబర్లు అయితే ఒక్కరోజే చేసుకున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. చాలా నాకైతే నేను 130 వరకు కష్టపడ్డాను. ఆ తర్వాత నా వీడియోలను చూసి అవే పెరుక్కుంటూ వచ్చినాయి. ఎవరైనా ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటూ పోయారు వాళ్ళు. అంటే నేను బ్యాంకుకి వెళ్ళినా, బజార్కి వెళ్ళినా అట్లా చేయడం జరిగింది. ఆటోమేటిక్గా వాళ్ళే నా వీడియోలను చూసి ఇన్ని రోజులైతే వాళ్ళే చేసుకుంటూ రావడం జరిగింది. నిన్న మా పిల్లలకి చెప్తే వాళ్ళ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో పెట్టారు. ఒకటేసారి అయితే 100 అయితే పెరిగినవి. ఓకే, మరి నా వీడియోలు ఎక్కువగా కట్నం వీడియోస్, బాధలకు సంబంధించి చాలామంది చూస్తున్నారు. అది ఎందుకంటే రియల్ స్టోరీ నేను పెట్టేది, వాళ్ళ పేరు పెట్టద్దన్న ఉద్దేశం. ఎందుకంటే కొందరికి ఇష్టం ఉండదు కదా. అట్లా నిజంగా పడుతున్నారు అదనం కట్నంతో. మా అక్క మా చెల్లి కూడా చనిపోయారు ముఖ్యంగా. మళ్ళీ వాళ్ళు కూడా పడుతున్నారు, వాళ్ళతో పాటు నాది కూడా ఉంది. వాళ్ళ పేరు పెట్టట్లేదు నేను, ఎందుకంటే అందరూ పేరు పెడితే బాగుండదు కదా అన్న ఉద్దేశంతో పేర్లు పెట్టకుండా నేను నా వీడియోలు అయితే చేస్తున్నాను. చాలా బాధగా ఉంది. ఇంకా ఇవి పార్ట్ 4 వరకు పెట్టాను. చాలా ఒక్కొక్కటి చిన్నగా ఆ అమ్మాయి చెప్పిన కొద్దీ పెడుతూనే ఉన్నాను. నా వీడియోలు అయితే చాలా వరకు చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. మీరు మాత్రం నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ మధ్యలో ఆపకుండా చూడండి. ఎందుకంటే దీనికి సబ్స్క్రైబర్లతో పాటు వాచ్ అవర్స్ ముఖ్యం కాబట్టి వీడియో మొత్తం చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇట్లనే మీరు ప్రోత్సహిస్తున్న నేను 1000 సబ్స్క్రైబర్లు 4 అవర్స్ 1 ఇయర్ వరకు అయితే కావాలి. అవి పూర్తి చేసుకుంటే మనం ఒకటి సాధించినట్టు. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము. అందరూ యూట్యూబ్ చేస్తున్నారు కదా, మనం అయితామా అంటే ప్రయత్నం చేసి చూద్దామని అయితే నేను మొదలుపెట్టాను. ఇంతవరకు అయితే నన్ను తీసుకొచ్చారు, ఇక ముందు కూడా తీసుకుపోతారని అయితే నేను అనుకుంటున్నా. ఏదైనా కూడా నేను తెలిసిన జరుగుతున్న విషయాల గురించే చెప్తున్నాను నేను, కల్పితాలు కావు. నేను పెట్టే వీడియోస్ అన్నీ కల్పితాలు కావు.
నిజంగా జరిగేటి పేరు లేకుండా పెడుతున్నాను అంతే. ఆ పేర్లు కూడా లాస్ట్ వరకు చెప్పడం జరుగుతుంది, చెప్తాను. మధ్యలో చెప్తే బాగుండదు ఆ వీడియో అనేసి చెప్పట్లేదు. ఈ రోజుల్లో కూడా ఆడపిల్లలు చనిపోతున్నారు కదా, చాలా బాధ అనిపిస్తుంది నాకు. అంటే అక్క చెల్లి చనిపోయింది, ఇంకా ఎంతమంది మహిళలు, మొన్న ఒక అమ్మాయి శృతి అమ్మాయి కాదు, చాలామంది చనిపోతున్నారు. వాళ్ళకు నేను ఇచ్చే, ఇప్పుడు వాళ్ళ స్థానంలో నేనున్నా, నేనైతే ధైర్యంగా బతుకుతూ, అంటే మనది మనం తెచ్చుకోవాలి. ఆ టైంలో ఉండకపోవచ్చు, సాధ్యమైనంత వరకు అయితే మనం బయటపడడానికి ప్రయత్నం చేయాలి పిల్లల కోసం. తల్లిగారింటికైనా వెళ్ళాలి, అంతేగాని మనం కావాలని అయితే చేసుకోవద్దు. తల్లిగారు లేకున్నా కూడా ధైర్యంతో అయితే ముందుకు పోవాలి. ఎంతవరకు పోరాడితే అంతవరకు పోరాడాలి. ముఖ్యంగా మన దగ్గర తప్పు లేనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. నువ్వు ఎక్కడున్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ ఇంటి పక్కన వాళ్ళతోటి పరిచయాలు మంచిగా ఉండాలి. నువ్వు ఎక్కడ కూడా మినిమము న్యూస్ పేపర్ అయినా లేకపోతే రిపోర్టర్ వాళ్ళైనా ఇట్లా తెలిసి ఉండాలి. ఏ సమస్య వచ్చినా కూడా అందులో కొద్ది కొద్దిగా నన్ను బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే నా వీడియో చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ జిల్లా అయినా పర్వాలేదు, తెలంగాణ అయినా పర్వాలేదు, ఆంధ్ర అయినా పర్వాలేదు, మనం ఏ విధంగా పోవాలి సమస్య వస్తే అనేది నేనైతే మీకు వీడియో పూర్వకంగా చెప్తాను. మీకు కామెంట్ బాక్స్లో పెట్టి దాని ప్రకారం నేను చెప్తాను. అంటే నేను ఎంత చెప్పినా చిన్నదాన్నే, కాకపోతే నాకు జరిగిన ఇక్కడ జరుగుతున్న అమ్మాయికి అయితేంది, మా అక్క చెల్లెలకైతే ఎవరికి జరగవద్దు అని నేను ఈ వీడియోస్ చేస్తున్నా. ఓకే, మరి నా వీడియోలు ఇంకా ముందు కూడా ప్రోత్సహించండి. 600 సబ్స్క్రైబర్ అయినందుకు 1000 అయినాక కేక్ కట్ చేస్తాము. 4 అవర్స్ కూడా చాలా కష్టపడుతున్నా. మీరు కూడా వీడియోస్ అయితే తప్పకుండా చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మరో నలుగురికి పోతుంది ఈ వీడియోస్. ఓకేనండి, మరి నా ఇంతవరకు ప్రోత్సహించినందుకు మరి ఒక్కసారి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఓకేనండి, బాయ్ మరి.